Fifth point, బేసికల్గా చాలామంది అబ్డామినల్ బెల్ట్ అడుగుతూ ఉంటారు, లేదంటే నడుము ఎప్పుడు కట్టుకోవాలి అని అడుగుతారు. పాతకాలం మనుషులైతే నడుము కట్టు అని కడతారు. అంటే ఒక కాటన్ చున్నీని కానీ కాటన్ శారీని కానీ తీసుకొని వాళ్ళ పొట్ట చుట్టూ డెలివరీ అయిపోయిన తర్వాత చాలా టైట్గా కడతారనమాట. ఇది యాక్చువల్లీ చాలా హెల్ప్ చేస్తుంది, ఎందుకంటే మీ పొట్టకు ఇది ఒక స్ట్రాంగ్ సపోర్ట్ లాగా నిలుస్తుంది. ఈ మజిల్స్ ఏవైతే వీక్ అయ్యాయో వాటిని స్ట్రాంగ్ చేసే కెపాసిటీ ఈ నడుం కట్టుకు ఉంటుంది. నడుం కట్టుకైతే ఇంకొకరు ఖచ్చితంగా అవసరం, ఎందుకంటే వెనక నుంచి టై చేయాలి, ముందు నుంచి తిప్పాలన్నమాట. సో ఒక మనిషి అవసరం. అదే మీరు ఒకవేళ అబ్డామినల్ బెల్ట్ కనుక యూజ్ చేస్తే మీ అంతటా మీరే పెట్టుకోవచ్చు. ఈ అబ్డామినల్ బెల్ట్ని అబ్డామినల్ బైండర్ అని కూడా అంటాము. ఈ అబ్డామినల్ బైండర్ అనేది ఏ సైజ్ తీసుకోవాలి అని మీకు ఫస్ట్ డౌట్ రావచ్చు. మీరు ప్రీ ప్రెగ్నెన్సీ అంటే మీరు ప్రెగ్నెంట్ అవ్వక ముందు మీ పొట్ట సైజ్ ఎంతగా ఉందో ఆ సైజ్ మీరు తీసుకోవాలి. సెకండ్, ఈ అబ్డామినల్ బెల్ట్ ఎప్పుడు వేసుకోవడం స్టార్ట్ చేయొచ్చు అంటే మీరు డెలివరీ అయిన తర్వాత టూ డేస్కి స్టార్ట్ చేయండి. మీరు ఒకవేళ సిజేరియన్ సెక్షన్ కనుక అవుతే మీరు ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత నుంచి స్టార్ట్ చేయండి. ఈ బెల్ట్ ఎంతసేపు వేసుకోవాలి అని కూడా డౌట్ వస్తుంది. ఈ బెల్ట్ అనేది మీరు మ్యాక్సిమం ఎంతసేపు కనుక వేసుకుంటే అంతసేపు వేసుకోండి. మీరు ఒకవేళ తిన్న తర్వాత పొట్ట టైట్ అవుతూ ఉంది అంటే తినేటప్పుడు మాత్రమే, అంటే morning, afternoon, night and snacks తినేటప్పుడు మాత్రమే ఒక వన్ అవర్ తీసి పెట్టుకోండి. మీరు తిన్న తర్వాత వెంటనే వాకింగ్ చేయటానికి మీరు at least thirty to forty minutes walk చేయండి. ఈ బెల్ట్ అనేది అంటే ఏ కంపెనీ వాడాలి అని అడుగుతారు. ఏ కంపెనీ అయినా పర్వాలేదు, అన్నీ ఒకేలా పనిచేస్తాయి. ఈ బెల్ట్ అనేది మీరు ఎప్పుడైతే తీసుకుంటారో ఈ బెల్ట్ని ఎక్కడ టై చేసుకోవాలి అని అడుగుతారు. మీకు కుట్లు వేసిన భాగం ఎక్కడ వీలైనంత కింద పొట్టలో వేసుకోవడానికి ట్రై చేయండి. చాలామంది బెల్ట్ అనేది పై పొట్టలో మాత్రమే వేస్తూ ఉంటారు, కానీ మీకు సిజేరియన్ సెక్షన్ అయితే కుట్ల పైన వేసుకోవాలి. మీరు డెలివరీ అయితే కింద ఎంతవరకు మీకు వీలుంటుందో కింద వరకు వేసుకోవాలి. అయితే మీరు కూర్చునేటప్పుడు, లేచేటప్పుడు ఈ బెల్ట్ అనేది పైకి జరుగుతూ ఉంటుంది అని చెప్తూ ఉంటారు. అయితే ఈ బెల్ట్ అనేది జరుగుతూ ఉందంటే మీరు యాక్చువల్లీ కరెక్ట్ పొజిషన్లో మీరు ప్లేస్ చేసుకోలేదు అని అర్థం. కాబట్టి take support of the doctors. ఒకసారి వచ్చి దీన్ని ఎలా కట్టుకోవాలి అని మీరు అడగండి. Your doctors will definitely guide you.